Hello everyone, AP CM Chandrababu Naidu గారు అభివృద్ధి దిశగా బాటలు వేస్తున్నారు. అదేవిధంగా రీసెంట్గా ఢిల్లీ వెళ్ళటం జరిగిందనమాట. సో అక్కడ చంద్రబాబు నాయుడు గారే మాకు గురువు అన్నట్లుగా ఆయన్ని ప్రశంసించడం జరిగింది. సో అసలుకి దీని గురించి ఒకసారి క్లుప్తంగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఈ కామెంట్స్ని ఎలా చూడొచ్చు సార్?
ప్రశంసించడం కాదు, మా పెద్దన్న చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఎవరు? కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు.
ఓకే.
ఎందుకన్నారు అని అంటే ఆయన ప్రోగ్రెసివ్ మైండ్ తోటి ఉంటారు. ఆయన ఆంధ్రప్రదేశ్ని విజన్ తయారు చేసి ముందుకు తీసుకెళ్లారు. గతంలో కూడా ఆయన ఇలాంటి విజన్స్ని తయారు చేసేవాళ్ళు. ఆయన ఒక మంచి సుపరిపాలన చేసి అందించేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన చూసి మేము నేర్చుకోవాలి, ఆయన చూసి మేము నేర్చుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు, ఏ విధంగా విజన్ తయారు చేస్తున్నారు, ఏ విధంగా విజన్ని తీసుకెళ్తున్నారు అనే దాని మీద మేము అబ్జర్వ్ చేస్తున్నామని చెప్పి పీయూష్ గోయల్ గారు అన్నారు. ఏ సందర్భంలో అన్నారంటే సిఐఐ మీటింగ్ ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు పార్టిసిపేట్ చేశారు. ఆ మీటింగ్ సందర్భంగా పీయూష్ గోయల్ గారు ఆయన ఆహ్వానించారు.
ఓకే.
ఎవరిని? చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించినప్పుడు ఆయన వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్య అది, మా పెద్దన్న చంద్రబాబు నాయుడు గారు అని. ఎందుకంటారు ఆ మాట అంటే సీనియర్ చంద్రబాబు నాయుడు గారు 45 సంవత్సరాలు పైగా ఆయనకి రాజకీయ అనుభవం ఉంది, ప్లస్ 4 సార్లు ముఖ్యమంత్రి, కేంద్రంలో ఒకప్పుడు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఒంటి చేత్తో నడిపించినటువంటి లీడరు, ప్రస్తుతం ఎన్డీఏలో కీలక భాగస్వామి, పైగా ఆయన విజనరీ, అంతర్జాతీయ జాతీయ పరిస్థితులన్నింటినీ కూడా ముందుగా గ్రహించేటువంటి నేత, ఆంధ్రప్రదేశ్కి ఒక ఐకాన్ చంద్రబాబు నాయుడు గారు.
ఓకే సార్, రీసెంట్గా ఒక సర్వేలో కూడా చంద్రబాబు నాయుడు గారి బెస్ట్ సీఎంగా వచ్చిందని విన్నాం సార్.
అవును, అది ఆల్రెడీ భారతదేశం మొత్తం కూడా ఎవరెవరు బెస్ట్ సీఎంలని ర్యాంకులు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు టాప్ 5లో ఉన్నారు కదా.
Yes yes
so top 5 నుంచి టాప్ 3కి వచ్చారు ఇప్పుడు. నెక్స్ట్ నేను అనుకున్న రాబోయేటువంటి రోజుల్లో టాప్ 1లోకి వచ్చినా ఆశ్చర్యపోవసలు. సో ఆయన పర్ఫార్మెన్స్ అలా ఉంటుంది. గుడ్ will, ఆయనకున్న గుడ్ will, ఆయనకున్న బ్రాండ్ నేమ్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ వైపు అందరూ చూస్తున్నారు ఇండస్ట్రీస్లు అంటే ఆయనకున్నటువంటి బ్రాండ్, ఆయన బ్రాండ్ని చూసి ఆయన గుడ్ విల్ని చూసి వస్తున్నారు. అంతేకాని ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి పరిపాలన చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అన్నారు కదా, 10 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు, విధ్వంసం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మనం అంటాం కదా, వాళ్ళే అన్నారు.
yes sir, అవును.
అలాంటప్పుడు ఒక జాతీయ స్థాయిలో ఉండేటువంటి నేతలు, ప్రధానమంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రులు ఆ విధంగా అన్నారంటే ఆ వాయిస్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది కదా, ఇండస్ట్రీస్టులు గమనిస్తూ ఉంటారు కదా. వాళ్ళు ఎప్పుడైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు అన్నీ అబ్జర్వ్ చేసే వస్తారు, రాజకీయ, సామాజిక, భౌగోళిక పరిస్థితులన్నింటినీ అబ్జర్వ్ చేసే వస్తారు ఇండస్ట్రీస్టులు.
Yes sir.
So ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆయన స్పీడ్ ఆఫ్ బిజినెస్ చేస్తున్నారు కాబట్టి స్పీడ్ ఆఫ్ బిజినెస్ ఆయన మోడల్ మార్చారు. ఇంతకుముందు is of doing business అనేవాళ్ళు, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కిందకు వచ్చేసారు. ఆ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి చెప్పారు ఆ సిఐఏ సమావేశంలో.
Okay.
ఆ ఇండస్ట్రీస్టులు కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసిన తర్వాత పరిచయం ఉన్నటువంటి లీడర్ కదా, దాదాపు సుదీర్ఘకాలం పాటు ఆయన 45 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇక్కడ హైటెక్ సిటీని పెట్టి ఏ విధంగా హైదరాబాద్ సినారియోని మార్చేశారు, ఇక్కడ మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ఏ విధంగా గేమ్ చేంజర్గా అప్పుడు మారారు, అవన్నీ తెలిసినటువంటి అంశాలు, చరిత్ర అదంతా కూడా ఇండస్ట్రీస్టులకు తెలుసు.
Yes sir.
అందుకే ఆయన్ని గౌరవిస్తుంటారు. ఆయన చెప్తే ఖచ్చితంగా వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. ఇవన్నీ నిజాలు.
Yes.
అందుకే పీయూష్ గోయల్ గారు లాంటి వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కూడా సీనియర్ పొలిటీషియన్సే, కేంద్ర మంత్రులు, కానీ చంద్రబాబు నాయుడు గారిని గౌరవిస్తారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి రాజకీయ అనుభవం కానీ, చంద్రబాబు నాయుడు గారి విజన్ కానీ వాళ్ళకి ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు ఎక్కడ దాకా మీకు పీయూష్ గోయల్ గారే కాదు, నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో యోగాంధ్ర వచ్చిన సందర్భంగా ఏ వాక్యాన్ని ఇచ్చారు?
Yes.
Chandrababu Naidu గారు టెక్నాలజీ పరంగా అందరికంటే ముందుంటారు, ఆయన ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తున్నారో మేము తెలుసుకునే ప్రయత్నం చేసేవాళ్ళమి నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి నరేంద్ర మోడీ గారే అన్నారు కదా.
Yes sir.
Narendra Modi గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అక్కడ లీడర్గా, గుజరాత్లో లీడర్గా ఉన్నారు, బీజేపీ లీడర్గా. అసలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు అక్కడ అనేది మేము తెలుసుకునే వాళ్ళము. ఆ రోజున హైటెక్ అని అంటే, టెక్నాలజీ అని అంటే చాలామంది చంద్రబాబు నాయుడు గారిని తప్పుపట్టారు. కంప్యూటర్ కూడి పెడుతుందా అని చెప్పి అన్నోళ్ళు చాలామంది ఉన్నారు.
Yes sir.
99% కమ్యూనిస్టులు ప్రపంచ జీతగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన్ని కించపరిచారు. ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతూ ఉన్నారు, ప్రశంసిస్తూ ఉన్నారు. హైదరాబాద్లోకి వచ్చి నైట్ వ్యూ చూసిన తర్వాత ఇది అమెరికానా హైదరాబాదా అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే అని చెప్పేసి ఇవాళ ప్రశంసిస్తున్నారు ఆయన్ని. సో నరేంద్ర మోడీ గారు కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో అనేది మేము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళము. తెలుసుకొని మేము ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి దాన్ని మేము కూడా అక్కడ ఆ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అనుకునే వాళ్ళమి. మాకు టెక్ గురువు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నరేంద్ర మోడీ గారు అన్నారు.
Okay.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ మాట అన్నారంటే మామూలు విషయమా? సరే, ఇప్పుడు పీయూష్ గోయల్ గారు అన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పీయూష్ గోయల్ గారు అన్న మా పెద్దన్న అన్నారు. కానీ నరేంద్ర మోడీ గారు మా టెక్ గురు అన్నారు చంద్రబాబు నాయుడు గారిని. మరి ఊరికినే అంటారా Chandrababu Naidu గారిని?
Yes.
అందులో నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు అసలు టెక్ గురువు మా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అంటారా? అంటే ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు విజన్ తయారు చేసుకుంటారు, ఏ విధంగా ఆయన అభివృద్ధి దిశగా తపన పడుతూ ఉంటారు అనే దానికి నిదర్శనం ఇవన్నీ. ఇప్పుడు కొంతమంది కావాలని పొగుడుతుంటారు, కానీ Narendra Modi గారు లాంటి వాళ్ళు పొగడరు, ఎవరిని పొగడరు, ఎవరిని అసలు దాదాపుగా ఎవరిని ప్రశంసించరు నరేంద్ర మోడీ గారు.
Yes sir. అవును.
కానీ అలాంటిది మా టెక్ గురువు చంద్రబాబు నాయుడు గారు మా అని చెప్పి అన్నారంటే, టెక్నాలజీ పరంగా మా గురువు చంద్రబాబు నాయుడు గారు అని అన్నారంటే చిన్న విషయం అది కాదు కదా.
Yes sir.
ఇవాళ పీయూష్ గోయల్ గారు అన్నారు, మా పెద్ద అన్న అన్నారు. సో ఆయనకు ఉండేటువంటి గుడ్ will అది, ఆయనకు ఉండేటువంటి గుడ్ will ఎంత అంటే, ఆయన అరెస్ట్ అయినప్పుడు 53 రోజులు నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బయటకు వచ్చారు, రోడ్ల మీదకి వచ్చారు, ఆయన అరెస్ట్ని నిరసించారు, ఆయన జైల్లో ఉండడాన్ని అందరూ ఆయన అభ్యంతరం పెట్టారు, వ్యతిరేకించారు.
Yes. అవును సార్.
జైల్లో ఉండటం ఏంటి, ఆయన జైల్లో మీరు పెట్టడం ఏంటి అని. అప్పుడు తెలిసింది చంద్రబాబు నాయుడు గారి విలువ ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి క్రేజ్ ఏంటి, చంద్రబాబు నాయుడు గారి గుడ్ will ఏంటి అనేది అప్పుడు తెలిసింది. సో అప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారికి ఓకే ఆయన టెక్నాలజీ అనేది చేశారు అనేది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆయన జైల్లో పెట్టారో అప్పుడు ఆ టెక్నాలజీ పరంగా లబ్ధి పొందినటువంటి వాళ్ళందరూ బయటకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇంత ఉందా అని చెప్పి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోయారు, విస్మయం చెందారు.
Okay.
ఇప్పుడు పీయూష్ గోయల్ గారు కానీ లేదంటే నరేంద్ర మోడీ గారు కానీ వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసిస్తున్నారని అంటే ఆయన యొక్క ఆలోచన, ప్రోగ్రెసివ్ మైండ్, ఆయన పాజిటివ్ థింకింగ్, విజన్, ఆ తర్వాత ప్రజల పట్ల ఆయనకు ఉండేటువంటి అంకితభావం, సమాజం పట్ల ఆయనకు ఉండేటువంటి అవగాహన, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా ప్రశంసించేలాగా చేస్తూ ఉన్నాయి.
Yes sir.
అంతే తప్ప ఇదేదో ఉద్దేశపూర్వకంగానే కావాలనే కానీ అవసరం పరంగా కానీ అనేటువంటి ప్రశంసలు కావు ఇవి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించాల్సిన అవసరం లేదు పీయూష్ గోయల్ గారికి, నరేంద్ర మోడీ గారికి అంతకన్నా లేదు.
Yes sir.
మరి ఎందుకనంటే ఆయన టాలెంట్, గుడ్ will, ఆయన గుడ్ will ఢిల్లీలో ఆయన గుడ్ విల్ని ఆ విధంగా గుర్తు చేసుకుంటున్నారు.
Yes sir. Yes.
అది ఆంధ్రప్రదేశ్కి కలిసి వచ్చేటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్ కూడా అది వృద్ధి చెందడానికి ఉపయోగపడేటువంటి అంశం.
Okay. Okay sir, thank you.
Thank you.